ఇదేనికైనా 1500?
దీనికైతే నేను పట్టుకుంటా.
మాల మాల. దొడ్డుగా వచ్చేదిరా అంతకుముందు.
అంతేనా?
వీడి చేతుల కాడికి చేసి కదా మంచిగా.
ఓకే.
లేదు, చేసి అంత చేసి.
ఓం దేవి, ఇవి తీసుకోండి ఇప్పుడు కలిపినాయి. ఓం దేవీం వాజమేంద్రదేవాస్తాం విశ్వరూపా విశ్వదంతిస్థానో మంద్రేషముజందుహాన దేనురానుస్తుదేటో అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. ఓం వక్ర అక్షంతలు తీసుకోండి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్య సర్వదా లాభస్తేషాం జయస్తేషాం గురస్తేషాం పరాభవ ఏషామిందేవ రక్షామూర్తస్తు జనార్దన. ఆపదామపాత్తారం ధాతారం సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే. మీరు కొంచెం ముందరికి వచ్చి కూర్చోండి టోటల్గా. ఇలా కాదు, దాంట్లో కాలేజీ కూర్చోండి ఇక. అవన్నీ తీయండి. ఆ కొబ్బరికాయ కొట్టేది కూడా అలా పెట్టేసండి కింద.
అందరూ స్ట్రైట్ కూర్చున్నారు.
ఆ పైన పెట్టు ప్రసాదాలు.
ఇట్లా ఒక పక్కన
జరగమని చెప్పు.
మొత్తం కిందికి రండి, ముందరికి రండి.
ఇట్లా సైడ్కా.
పూజ ఉన్నాలే నువ్వు ఇటు కూర్చున్నావు.
ఆ ప్రసాదాలు పైన పెట్టు, అరటి పళ్ళు కూడా పైన పెట్టు.
ఇటు తిరగమాను.
రైట్.
మా పిల్ల ఆంటీ సైడ్కి కూర్చోరు అందరూ.
సబ్స్క్రైబ్ ఉన్నది.
అక్షంతలు తీసుకోండి. ఓం లక్ష్మీనారాయణ భేనమా జయ వృందర భేనమ వరందదేవష్ట భేనమ శ్రీ సీతారామ భేనమః. ఓం సర్వేభ్య మహాభావదాచార్య దేవతాభ్య నమః. రెండు అక్షంతలు మంటపం మీద నమస్కారం చేసుకోండి. ఓం దేవతాభ్య నమః. ఆచమ్య ప్రాణాయామ్య కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశ పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, నిరుద్ధాన దక్షిణారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనోప శ్రీకృష్ణాయ నమః. పృథివ్యాః. కలశం చెంబు పైన పెట్టుకోండి.
పృథివ్యా రెండు అక్షంతలు వాసం చూసి వెనక్కేసుకోండి. ఉత్తిష్టంత బుధ పిశాచ ఏతే భూమి వారక ఏతే శ్యామకర్మ సమారవే. త్రిప్రాణాయామ ముక్కు పట్టుకొని 3 సార్లు ప్రాణాయామం చేయండి. ఓం భూహో ఓం భువాస్వంజనంత బహ ఓం సత్యం తత్రవేణ భర్గో దేవస్య దేవ ధియా యోన ప్రచోదయాత్ మా భో జ్యోతిర్మ భూర్భువాపవో. అక్షంతలు చేతులు పట్టుకోండి. అస్య శ్రీ గోవింద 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 శుభాభ్యాం శుభే శోభనమూర్త పృథివ్యాం జంబూదీపే పరవర్ష ప్రకండే మేరో దక్షిణ భాగే శ్రీంగోత్తరప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాదిష్టమత్రాణ మధ్యే విశ్వావసోనామ సంవత్సరే దక్షిణాయన వర్షోతో భాద్రవో మాసే శుక్లపక్షస్య పంచమ్యాదితో ఇది భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రవికరణే ఏవం గుణ విశేషణమిష్టాయాం శుభదితో అస్య ఆస్మి శ్రీమన్ గోత్రోద్భవస్య జలనీలగోత్రభవస్య యజమానస్య బొడ్డుపల్లి రాజమ్మ రాజయ్య నామధేయస్య శ్రీనివాస్ స్వరూప నామధేయస్య దినేష్ దీపక్ నామధేయస్య రమేష్ రాధా నామధేయస్య దీపికా శివాది నామధేయస్య సురేష్ సంధ్యా నామధేయస్య విహాన్ నామధేయస్య సంతోష్ స్వప్న నామధేయస్య నరేష్ స్వప్న నామధేయస్య మదనమ్మ నామధేయస్య మమ అనుకోండి. అని సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం జన్మరాశి నామరాశి జన్మ నక్షత్ర నామనక్షత్ర సమస్త గ్రహదోష నివారణ ప్రీత్యర్థం విద్య ఉద్యోగ వ్యాపార లక్ష్మి ధన కనక వస్తు వాహనాది భూగృహాది సకల యోగ్యత అనుకూల ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన అస్య శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే. ఓం దేవతాభ్యక్షంతలు ఉదకం వదలండి. ఇద్దరు కలిసి నీళ్ళతో కింది వదలు. అక్షంతలు తీసుకోండి, చేతిలో నీళ్ళు పోసుకుని కింది వదలండి.
పెడితే ఇప్పుడు పెడితే.
ఓం దేవతా భీమస్నుడు గోత్రవ శ్రీనివాస రమాదేవి మణిచంద్ర అఖిలేంద్ర నామధేయస్య పద్మూడు గోత్రవస్య అనురాధ శ్రీధర్ సంధ్య లక్ష్య శ్రీ చరణ్ నామధేయస్య గంగాధర గోత్రవస్య నరసే లక్ష్మీ క్రాంతి కిరాక నామధేయస్య పసునూరు గోత్రవస్య రాజయ్య లావణ్య మంజునాథ నామధేయస్య పసునూరు గోత్రవస్య కుమారస్వామి కవితా సాయి కౌశిక్ లక్ష్మీ ప్రసన్న నామధేయస్య పాలకాయ గోత్రవస్య శంకర్ పద్మ రోహిత్ పల్లవి భవానీ నామధేయస్య భవానీ నామధేయస్య కమండల గోత్రవస్య రమేష్ రమ శివ నామధేయస్య గట్టయ్య గట్టు గొల్లమల్ల గోత్రవస్య గట్టయ్య శాంత శివకృష్ణ అజయ్ నామధేయస్య పాలకాయ గోత్రవస్య స్వామి స్వప్న సాయివర్ధన్ రవలి నామధేయస్య అస్య పాలకాయ గోత్రవస్య స్వరూప పూర్ణచంద్ర అమూల్య శ్రీ నామధేయస్య పదనూరు గోత్రవస్య రమేష్ సునీత రాహుల్ నామధేయస్య ఆది సోహల్ నామధేయ సమీర్ తాజుబాబా బన్నీ మాధవ్ రూపేష్ నామధేయస్య అస్య గోత్రం పాలకాయ గోత్రోద్భవస్య యశోద నామధేయస్య నరసయ్య నామధేయస్య సదానంద నామధేయస్య యశోద నామధేయస్య మమ అనుకోండి. సహా కుటుంబస్య మనోవాంఛ శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే. తైంగత్వేన కలశారాధన చ కరిష్యే. కలశానికి బొట్టు పెట్టండి.
కలశంలో పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోండి. ఓం కలశతాభ్యర్మ ధ్యాయామి జనం సమర్పయామి ఆవాహయామి ఆసనం గంధాం సమర్పయామి హరిద్రా పుష్పై చ పూజయామి. ధూపదీపానత్యస్కల కొంచెం చక్కెర వేయండి. సత్యస్కాల శర్కరాదుపారణమే సమర్పయామి. అస్థానాచార్య కలశమే చేయబెట్టి మోయండి. ఓం కలశ సముఖ విష్ణు కంఠే రుద్ర సమాస్త మూలే బ్రహ్మే మధ్యమాతనాస్త కుక్షౌత సాగర సర్వే సప్తదేవో సుందర ఋగ్వేద యజుర్వేద సామవేదో వరుణః అంగే తగల సంస్థ ఓం ఆపాదికం సమరాళ విరాడ స్వరాళ విన్యుషాప యాజంషాప సత్యమాంసర దేవతాప భూర్భాపో అస్య కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. కలశం నీళ్ళు మీరు తెచ్చిన పూజా ద్రవ్యాల మీద చల్లండి, మీ మీద కూడా చల్లుకోండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మద్రే పుండరీకా స్వాహ్యాంద్రజి పుండరీకాక్ష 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 పుండరీకాక్షాయ నమః. ఓం దేవతాభ్య నమః. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. ఓం గణాన ఆంత్వా గణపతి మహామయం కవీన ముహస్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పద ఆనస్రం సాధనం సాంగం సాయం సవాన గణపతి లోకపాలకమావాయామి స్థాపయామి పూజయామి. అక్కడ అక్షంతలు వేయండి. ఓం దేవతాభ్య నమః. ఉపచారిక స్నానం నీళ్లు చల్లండి. ఓం ఆపోష్టామే భూస్థాన ఊర్జేత నానాంతర వస్త్రం సమర్పయామి. అక్షంతలు వేయండి. వస్త్రదాన అక్షరాన్ని సమర్పయామి. గంధం సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. గంధద్వారాంతరా దర్శనిత్య పుష్టాంగరీషణీమేశ్వరీం సర్వభూతానాంతా గంధాంధారయామి. హరిద్రాదును సమర్పయామి. పుష్పైచ పూజయామి. ఇక్కడ పూలు పెట్టండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వక్రతుండాయ నమః, హేరంబాయ నమః, స్కందపురజాయ నమః, నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి. ఇది ధూపదీపానాంతర సత్యస్కాల ఒక పండు నైవేద్యం పెట్టండి, అరటి పండు. సత్యస్కాల రంభాబలాది నివేదనం సమర్పయామి.
వీళ్ళందరికీ నుండి.
చక్కెర వేయండి. ఓం భూర్భుస్వం దక్షిణ మృగోరేంద్రియ యురప్రదోదయ శుద్ధాయన సమర్పయామి. నమస్కారం చేసుకోండి. నమస్కరోమి శ్రీ మహాగణపతి కృపసా సిద్ధిరస్తు తదాస్తు. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. ఓం గౌరీ మాశ్రలాని దక్షద్వేగరిధిపతి సా చతుష్టక్షరమం సాంగం సాయం సవానం గౌరీ లోకపాలకమావాయామి స్థాపయామి పూజయామి. చేసుకుంటారా? గౌరవం చేసి పెట్టుకుంటారా? ఒక ఆకులు వేసుకోండి. ఇక్కడ పెట్టకు అన్న అక్కడ పెట్టుకో.
నాది ఇంటికాడ మర్చిపోయి వచ్చిన,
మెల్లగా
ఆహా.
అది ఇచ్చింది ఒక.
ఇక్కడ పెట్టుకోండి. ఓం గౌరీ మాశ్రలాని సాంగం సాజం గౌరీ లోకపాలకమావాయామి స్థాపయామి పూజయామి. అక్షంతలు వేయండి. ఉపచారిక స్నానం నీళ్లు చల్లండి. ఓం ఆపోష్టామయ భూస్థాన ఊర్జనానాంతరహస్తం సమర్పయామి. వస్త్రదాన అక్షదాన్ సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. గంధద్వారాంతరా దర్శనిత్య పుష్టాంగరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపగంధాం ధారయామి. హరిద్రాజును సమర్పయామి. పుష్పైచ పూజయామి. పూలు పెట్టండి. ఓం ఆగ్రాపయామి దర్శయామి. ధూపదీపానాంతరం సత్యస్కాల.
అక్కడ పెట్టండి అనండి. ఓం సూర్యాయ నమః. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్యపూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోప శాంతయే. ఆ మధ్యలో వేయండి. ఓం ఆ కృష్ణే నర్స వర్తమాన భూర్భుస్వా సూర్యగ్రహాచ నీళ్ళు చల్లండి, పసుపు కుంభేయండి. సూర్యగ్రహం రక్తవర్తమాలయామరం మధ్యకార మండలే నీళ్ళు చల్లాలి ఫస్ట్. మధ్యవర్తులాకార మండలే గోధుమదాన సుమంతం సూర్యగ్రహమావాయామి స్థాపయామి పూజయామి. ఉపచారిక స్నాన గంధ పుష్ప అక్షతాం సమర్పయామి. సత్యస్కాల పూలు పెట్టండి. సత్యస్కాల రంభాఫలాదిని సమర్పయామి. పండ్లు పెట్టండి. ఓం భూర్భుస్వాహ త్రివేణ భర్గోదేవస్థితిం ధియా యోన ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ సమానాయ స్వాహ మధ్యే మధ్యదాని శుద్ధాజనం సమర్పయామి. నమస్కరోమి. ఓం దేవతాభ్యర్మయజమానస్య సూర్యగ్రహ దేవతాం ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. మళ్ళీ అక్షంతలు తీసుకోండి అనండి. ఓం చంద్రాయ నమః. చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్రపూజాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోప శాంతయే. ఓం ఆప్యాయస్వమేష్టస్వం విష్ణుయం భవాంగతే నీళ్ళు జల్లండి, పసుపు కుంభేయండి. ఓం భూర్భుస్వా చంద్రగ్రహాగచ్చ చంద్రగ్రహం శ్వేత వర్ణ శ్వేత గంధ శ్వేతమాల్యాంబరదం సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే సహస్రాకార మండలే తండులదాన చంద్రగ్రహమావాయామి స్థాపయామి పూజయామి. ఉపచారిక స్నాన చక్ర వేయండి. ఉపచారిక స్నాన గంధ పుష్పాక్ష తస్కాలలాలయం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. శ్రీ చంద్రగ్రహదేవతం సిద్ధిరస్తు తదాస్తు. మళ్ళీ అక్షంతలు తీసుకోండి అనండి. ఓం కుజాయ నమః. కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగ రుణ పీడోప శాంతయే. ఓం అగ్నిమూర్ధాదయపాగుం రేతాగుం జన్మతే ఏవం సోనా పృథివీ భవానక్షరాణి పదాః. ఓం క్షేత్రస్య ఆవది ఏనావేశే ఏవం భూర్భుస్వాహ. అంబారగ్రహం రక్తవర్ణ రక్తగంధ రక్తమాల్యాంబరరం సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే త్రికోణాకార మండలే అధిదేవతా వృత్యదేవత సహితంగారగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఇది ఉపచారిక స్నానగంధ పుష్పాక్షతాన్ సమర్పయామి. సత్యస్కారవలారణవేం సమర్పయామి. శర్కర వేయండి. నమస్కరోమి యజమానస్య చంద్రాంగారగ్రహదేవతాన్ కృపసా సిద్ధిరస్తు తదాస్తు. మళ్ళీ అక్షంతలు తీసుకోండి అనండి. ఓం బుధాయ నమః. బుధారిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడోప శాంతయే. ఓం అద్బుద్ధ్యస్వాగ్నే ప్రజమిష్టాభూతం జయధామయం చావనకన్వాగస్వధేన్నమసితిందమేతం. ఓం ఇదం సమస్వాశ్రయ ఓం భూర్భుస్వాహ బుధగ్రహాగచ్చ బుధగ్రహం పీతవర్ణం పీతగంధం పీత పుష్పం పీతమాల్యాంబరరం పీత ఛత్రసుకాభ్యం సూర్యగ్రహస్య ఈశాన దిగ్భాగే బాణాకార మండలే అధిదేవత ప్రత్యదే సహిత బుధగ్రహమావాయామి స్థాపయామి పూజయామి. ఉపచారిక స్నానగంధ పుష్పాక్షతాన్ సమర్పయామి. నమస్కరోమి. యజమానస్య బుధగ్రహదేవతాన్ కృపా సిద్ధిరస్తు తదాస్తు. ఓం గురువే నమః. గురువారిష్టేతు సంప్రాప్తే గురుపూజాంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోప శాంతయే. ఓం బృహస్పతి యతి దేవరః ఆద్విమధ్యప్రార్థనేషు యద్దేచరిత్రం. ఓం ఇంద్రం వ్యాస్మాస బ్రహ్మదేవ ఆనందేశ్వరం భూర్భుస్వా బృహస్పతి గ్రహం కనకవర్ణం కనకందం కనపుష్పం కనకమాల్యాంబరదరం కనకచిత్ర దుర్గాభిశోభిత దివ్య సమాన సూర్యగ్రహస్య ఉత్తర దిగ్భాజరసాకార మండలే అధిదేవతా వృత్యదేవతా బృహస్పతి గ్రామావాయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి. యజమానస్య బృహస్పతి కృపాసిద్ధిరస్తు తదాస్తు. ఓం శుక్రాయ నమః. శుక్రారిష్టేతు సంప్రాప్తే శుక్రపూజాంచ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి. పత్ని పతి పీడోప శాంతయే. ఓం శుక్రందే అన్యంతే ముందట ముందట. ఓం శుక్రందే నిభద్రాదిభూషణ్నిహారాద్రస్తు. ఓం ఇంద్ర ఆనిమాసన ఆరిహుక్తిమామింద్రత్వనియాసమన ఓం భూర్భుస్వాహ. శుక్రగ్రహ శ్వేతవర్ణ శ్వేతగంధ శ్వేతమార్యాంబరణ శ్వేత సూర్యగ్రహస్య ప్రాగ్బంధుగుణాకార మండలే అధిదేవత వృత్య శుక్రగ్రహమావాయామి స్థాపయామి పూజయామి. ఉపచారిక స్నానగంధ పుష్పాకృత్యస్కాలబలార్ణవే సమర్పయామి నమస్కరోమి. శుక్రగ్రహ దేవతను సిద్ధిరస్తు తదాస్తు. మళ్ళీ అక్షంతలు తీసుకోండి అనండి. ఓం శనియే నమః. శని ఆరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి. ప్రాణపీడోప శాంతయే. ఓం శమగ్ని మధ్యలో ఓం శమగ్నివిస్కచ్చన్నస్తవ సూర్యశంబాతో అభిధ. ఓం యమాయ సముద యమాయ యమాంతః. ఓం ప్రజాపతి నత్తుదేటోషజాని బభువాత్కంస్తనే. ఓం భూర్భుస్వా శనికు శుక్రగ్రహ శనిగ్రహ గచ్చ శనిగ్రహం నీలవర్ణ నీలగంధ నీలపుష్ప నీలమాల్యాంబరం నీలఛత్ర సూర్యగ్రహస్య పశ్చిమ ధనురాకార మండలే అధిదేవత ప్రత్యశని స్థాపయామి పూజయామి నమస్కరోమి. ఓం శనిగ్రహ దేవతను సిద్ధిరస్తు తదాస్తు. ఓం రాహువే నమః. రాహు ఆరిష్టేతు సంప్రాప్తే రాహుపూజాంచ కారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి. చక్షుపీడోప శాంతయే. ఓం కాయంత్రా భువాదో సదావ్రసకాయ శిష్టావృత. ఓం మాంగళం నమోస్తు సర్పే ఏ సర్పే భో నమో నమః. ఓం భూర్భుస్వారాగ్రంథునవనందుమాల్యాంబరం సూర్యగ్రహస్య నేర్జూపాకార మండలే అధిదేవతా ప్రత్యదాగ్రమావాయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి. యజమానస్య రాహుగ్రహ దేవతానుప్రసాసిద్ధిరస్తు తదాస్తు. ఓం కేతువే నమః. కేతువారిష్టేతు సంప్రాప్తే కేతుపూజాంచ కారయేత్ కేతుధ్యానం ప్రవక్ష్యామి. జ్ఞానపీడోప శాంతయే. ఓం కేతం కున్నన్న కేతవేషో మర్యాభిషే సమసిద్ధిరాజాః. ఓం సచిత్రయస్సం చిత్రక్షత్రం వయోధాం చంద్ర నైం పూర్వీరం చంద్రచింతాదం స్వ. ఓం పూర్వస్వా కేతుగ్రహం చిత్రవర్ణం చిత్రమాల్యాంబరం చిత్ర చిత్రదూతకాభిశోభితం దివ్యసమాణుక్ష్వానాం సూర్యగ్రహస్య వాయువ్య దిగ్భాగే ద్విరాకారమండలే అధిదేవతా వృత్యదేవ సహిత కేతుగ్రహమావాయామి స్థాపయామి పూజయామి. మధ్యే బ్రహ్మకలశమే వేయండి. ఓం ఇంద్రమావాహయామి ఓం అగ్నిమావాహయామి యమమావాహయామి నిరతిమావాహయామి వరుణమావాహయామి వాయువ్యమావాహయామి కుబేరమావాహయామి ఈశాన్యమావాహయామి స్థాపయామి పూజ. ఓం నమో భగవతే వాస్తుపురుషాయ నమః వాస్తుపురుషమావాహయామి. ఓం గణాన ఆంత్వా గణదేవామయం కవేన ఆమ్రో సంజ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పదాన గణపతే నమః. గణపతి లోకపాలకమావాహయామి. బ్రహ్మదేవ ఆనమదే సిద్ధరూపం బ్రహ్మలోకపాలకమావాహయామి. ఓం ఇదం సూడసవారే విష్ణు లోకపాలకమావాహయామి. ఓం తద్రుద్రాయ వైశ్యం రుద్రం లోకపాలకమావాహయామి. సావిత్రింగాజ సరస్వమావాహయామి. ఓం దేవతాభ్య నమః. ఉపచారిక పంచామృతాభిషేకం సమర్పయామి. పంచామృతాలు చల్లండి.
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాభద్రం పశ్యేంద్ర విష్ణుదాయో స్వస్తి నందస్తన భూషా విశ్వవేదః. నీళ్ళు చల్లండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం ఆపోష్టామే భువస్థాన ఊర్జ స్నానం వస్త్రం సమర్పయామి. అక్షంతలు వేయండి. ఓం అభిస్త్ర ఆశ్రదన్నార్షాభిజన్సుమః పుష్పం వేయండి. ఓం దేవతా భినమాయ నితేపటాని ధృవారుగృహమే మే పుష్పై చ పూజయామి. ఇది ధూపదీపానాది ఒక పండు నైవేద్యం పెట్టండి. సత్యస్కాలబలార నివేదన సమర్పయామి. ఓం భూర్భువస్వాహ ఓం త్రివేణ మృగో దేవస్య దేవం ధియా యునప్రచోదయాత్రిత్వంతు వర్తేన వశించయామి. ఓం ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ వ్యానసమానాయ స్వాహ మధ్యే మధ్యే వాణి త్రిశుద్ధాజనం సమర్పయామి. ఓం దేవతాభ్య నమః. మళ్ళీ అక్షంతలు తీసుకోండి అనండి. ఓం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ముపాస్మహే. ఓం శ్రీ మహాగణపతయే నమః. ధ్యాయామి జన సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, హస్తోర్ఘం సమర్పయామి, ముఖే ఆచనం సమర్పయామి, శుద్ధాజనం సమర్పయామి. ఉపచారిక పంచామృతాభిషేకన. నిలిచోని ఒకసారి పంచామృత చల్లండి. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాశ్రే రంగే సృష్టమౌషధాయ స్వస్తి న ఇంద్రోరుద్రాస స్వస్తి న భూషా విశ్వవేదః స్వస్తి నోతార్క్ష్యారిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. హరి ఓం లం నమస్తే గణపతే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి. నీళ్ళు చల్లండి. త్వమేవ తాసి త్వమేవ సాక్షాదాస్మి నిత్యం అవత్వమామవక్తారమవధాతారమవధాతారామవామానుష్యం అవపశ్చాదాత్ ప్రచోదత్వద సమంతాద్ త్వాం వామయ చిన్మయః. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం దేవతాభ్య నమః. ఇది వస్త్రం సమర్పయామి. అక్షంతలు వేయండి. అవివస్త్ర ఆస్పదన్నార్షావ దీర్ఘాభుజం సుమః. ఇది యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రమజాశ్వయజ్ఞోపవీతమస్తేజ యజ్ఞోపవీతం సమర్పయామి. ఇది పుష్పై చ పూజయామి. ఆ పూలదండ వేయండి, ఆ కలశానికి వేయండి. దేవునికి వేస్తున్నాడు భావించి కలశానికి వేయండి. పూలే అన్ని విడి పూలేనా? రైట్. పూలు ఉంటే పూలు, అక్షంతలు వస్త్రం వేయండి. కండువా, కండువా ఇక్కడ దేవుని పాదాల దగ్గర పెట్టుకోండి. అగో అలా కండువా ఉంది, సామాన్ ఎక్కడ ఉందని దేవుని దగ్గర వేయండి. కండువా చేతికి.
రెండు చేతుల మధ్యలో వేయి. పుష్పైజ పూజయామి. పూలుంటే పూలు, అక్షంతలుంటే అక్షంతలు. ఓం గణేశాయ నమః అనుకుంటూ వేస్తూ ఉండండి. ఓం గణేశాయ నమః పాదో పూజయామి వేస్తూ ఉండండి. ఓం గణేశాయ నమః పాదో పూజయామి. ఏకదంతాయ నమః గుల్ప పూజయామి. ఇంద్రాపదే నమః జంగే పూజయామి. అకువానే నమః ఇరంబాయ అకువానే నమః ఉరుం పూజయామి. ఇరంబాన కటిం పూజయామి. లంబోదరాయ ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. ఆ దండకు పెట్టరాదు అటు ఇటు ఎందుకు? ఆ దండకి ఇట్లా చుట్టూ దండ దండ లేదా పూల దండ గంతే. రైట్, గంతే ఉండండి. ఓం గణేశాయ నమః పాదో పూజయామి. ఏకదంతాయ నమః గుల్పో ఇంద్రాపదే జంగే పూజయామి. అకువాన ఉరుం పూజయామి. హిరంబేన కటిం పూజయామి. లంబోదరాయ ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కందాగ్రాయ నమః స్కంధ పూజయామి. ఓం పాశాస్తేన హస్తో పూజయామి. గజభక్తనాక్తము విఘ్నాంత్రేణ ఇతర శూర్పకర్ణేన కర్ణ పూజయామి. పాలవేంద్రలాడమ సర్వేశన శిర పూజయామి. విఘ్నరాజేన సర్వాంగాని పూజయామి. జయ బోలో గణేష్ మహారాజ్ కి. ఓం సుముఖాయ నమః మాసీపత్రం పూజయామి. గణాధిపేన ప్రీతిపత్రం పూజయామి. పత్రం బిలోపత్రం పూజయామి. గజాన దుర్వాగ్నపత్రం పూజయామి. సురదత్రపత్రం పూజయామి. లంబోదరాయ భద్రపత్రం పూజయామి. గుహాగ్రజనాభమార్గపత్రం పూజయామి. గజకర్ణాయ తులసిపత్రం పూజయామి. ఏకదంతేన శతపత్రం పూజయామి. వికటాయన కరవీరపత్రం పూజయామి. భిన్నాయ విశ్వకంఠపత్రం పూజయామి. భట్టేన దాడిపత్రం పూజయామి. సర్వే దేవదారపత్రం పూజయామి. పాలయన మరుపత్రం పూజయామి. హిరంబ సింధువారపత్రం పూజయామి. శూర్పకర్ణ జాజిపత్రం పూజయామి. సురాగ్రేణ గండకీపత్రం భక్తనిశమిపత్రం పూజయామి. వినాయకాయ అశ్వత్థపత్రం పూజయామి. సురజార్జపత్రం పూజయామి. కపిలాయ నరకపత్రం పూజయామి. ఓం వరసిద్ధి వినాయకాయ నమః. ఏకవింశతి పత్రాన్ని పూజయామి. జయ బోలో గణేష్ మహారాజ్ కి. ఓం గజానన నమో గణాధ్యక్షాయ నమో విఘ్నరాజాయ నమో వినాయకాయ నమో ద్వైమాతరాయ నమో ధీమకాయ నమో ప్రముఖాయ నమో సుముఖాయ నమో కృతినే నమో సుప్రదీప్తాయ నమో సుఖనిధే నమో సురాధ్యక్షాయ నమో సురారిజ్ఞాయ మహాగణతే మాన్యేన మహాకాలయ నమః. ఓం మహాబలాయ రంభాన లంబజట సుగ్రియ మహోదరాయ నమో ఉద్గటాయ నమో మహావీరాయ మంత్రేణ నమో మంగళస్వరూపాయ ప్రమదాయ నమో రథమాయ నమో విజ్ఞాన నమో విఘ్నకర్తేన విఘ్నాంత్రేణ విశ్వనేత్రే విరాట్పదే నమః. ఓం శ్రీపతే నమః వాపతే నమః శృంగారాయ నమః శ్రీవత్సరాయ నమః శివప్రియాయ నమః శుక్రకాయ శాశ్వత బలబలతికాయ నమః. ఓం భవాత్మనే పురాణ పురుషాన విష్ణేన అగ్ర పుష్కరోగ్రహ అగ్రగణ్యేన అగ్రపూజ్యేన అగ్రగామినే నమః. మంత్రకుటేన చామిక ప్రభాన సర్వస్వేన సర్వోస్య సర్వగతేన నమః సర్వసిద్ధప్రదాయ నమః సర్వసిద్ధేన పంచాస్తాయ నమః. పార్వతీనందన ప్రభవే నమః. కుమారగురు నక్షంద్ర ఉందరాద్రవంజన మోదక ప్రేమ ప్రమోదక ప్రియ కాంతిమతేన ధృతమతేన కామేన నమః కపితప్రియాయ నమః. బ్రహ్మజాననే నమః బ్రహ్మరూపిణే నమః బ్రహ్మ విద్యాదేవ విష్ణవే నమః విష్ణుప్రియ నమః దైవజన్మనమదాయ నమః ఈశ్వరకారణే ధ్యాసనే యక్షేణ దేవత గంగాసుత గణాధీశాయ నమః. గంభీరనే వటవే నమః అభీష్టప్రదాయ నమః జ్యోతిషేన భక్తినే భావగమ్యే నమః మంగళప్రదాయ వ్యక్తాయ నమః. అవాప్య పరాక్రమేణ సత్యధర్మ సత్యసామనే నమః. మహేశాన దివ్య మనకింగ్రమేకప్రదాయ సమస్త దేవతామూర్తి విష్ణురూపికాయ నమః. విజ్ఞాతాకారణే నమః. నమః విశ్వక్షణ విశ్వరక్షణ గురవే నమః. కళ్యాణ గురువే నమః విషయ నమః. అపార పరాక్రమాయ నమః. సమస్త జయదాయ నమః. సర్వేశప్రదాయ నమః. క్రాంతి నమః. విఘ్నేశ్వరాయ నమః. జయ బోలో గణేష్ మహారాజ్ की. ఓం గణాధిపాయ దుర్వాగ్మిన ఉమాపుత్రాయ దుర్వాగ్మిన ఈశపుత్రాయ దుర్వాగ్మిన పూజయామి. వినాయకన దుర్వాగ్మిన సర్వదేవతాయ దుర్వాగ్మిన ఏకదంతాయ దుర్వాగ్మిన భక్తాయ దుర్వాగ్మిన మూషికవాన దుర్వాగ్మిన కుమార గురువే నమః. దుర్వాయుగ్మేన పూజయామి. నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి. ఇది ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం నారికేల ఫల నివేదనం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టండి ఒకటి.
ఆ పండ్లు దేవుని దగ్గర పెట్టేయండి. అనండి ఇదం ఫలం అనండి. ఇదం ఫలం మయా స్థాపితం పురస్తవ తేన మే సఫల వ్యాప్తి భవే జన్మ జన్మని. ఆ పండ్లు అక్కడ పెట్టేసేయండి, అన్ని పెట్టేయండి. ఓం దేవతాభ్య నమః. నవగ్రహాలు ఒక్కొక్కటి పెట్టండి. చెక్కలు వేయండి. నైవేద్యాలన్నీ మూతలు తీయండి. గరక పెట్టండి. పెట్టండి, ఎవరిదైతే పెట్టే గరక వేయి, దేవుని దగ్గర పెట్టండి. ఇక్కడ పెట్టండి, అన్ని లైన్ ఇట్లా ముందర పెట్టండి. అనే నైవేద్యాలు తీయండి. ఓం దేవతాభ్య నమః. ఆచార్య శ్రీ మహానైవేద్యం సమర్పయామి. ఓం దేవతాభ్య నమః. పంచామృతాలు ఒకసారి చల్లండి ఇలా. ఓం దేవతాభ్య నమః. ఓం భూర్భువస్వః. ఓం త్రివేణి మృగో దేవస్య దేవం ధ్యాయ ప్రచోదయాత్. ఇటు కూడా. ఓం దేవతాభ్య నమః. ఓం భూర్భువస్వః త్రివేణి మృగో దేవస్య ధ్యాయ ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే వాని సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, గండూష శుద్ధాచమనీయం సమర్పయామి. నీళ్ళు చుట్టండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మంగళ నీరాజన సమర్పయామి. హారతి పట్టుకోండి, నిల్చోండి. కర్పూరం మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కాంతి మంగళం, కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. సదాశివుని కీర్తునకు సర్వమంగళం, సిద్ధి బుద్ధి ప్రదాయనునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభ మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే మన గణనాథునకు. సర్వైచ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. ఇటు కూడా చుట్టండి. జయ బలో గణేష్ మహారాజుకి. దేవునికి ఒకసారి ఆరతి చూపించండి. అగో ఆ ఆరతి అందరికి చూపెట్టుకో. మీరిద్దరు తీసుకోండి ఆరతి. ఇక్కడ కర్పూర హారతి అందరి దగ్గరికి వస్తుంది, వాళ్ళు తీసుకుంటారు. మీరు అక్షింతలు తీసుకుని ఆత్మరక్షణ నమస్కారం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి. అక్షింతలు తీసుకోండి. తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాం త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యదాశనం తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజమయా దేవ. తిరగండి మూడు చుట్లు. యత్పూజమయా దేవ పరిపూర్ణం తదస్తమే. అనయాయ జానవానాది షోడశోపచార పూజా సర్వాత్మం ఏతత్ సర్వం పైకెక్కుండి. ఏతత్ సర్వం శ్రీ మహాగణపతి చరణార్పారవిందార్పణమస్తు. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజమయా దేవ పరిపూర్ణం తదస్తమే. అనయాయ జానవాన శుర్వాత్మ ఏతత్ సర్వం శ్రీ మహాగణపతి చరణార్పారవిందార్పణమస్తు అనండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఛత్రం సమర్పయామి. రాజ పుష్పాక్షతం సమర్పయామి. జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ, బోలో ఏకదంత మహారాజ్ కి జయ, బోలో వక్రతుండ మహారాజ్ కి.
కర్పూర బిళ్ళలు.